శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి సింహరాశి వారికి ఈ పక్షం అంతా కూడా చతుర్థ భావంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగ ప్రభావం వల్ల జాతకుడికి మూడు రకాలైనటువంటి లాభాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి ధనాన్ని ఇచ్చే ఏకైక గ్రహం బుధగ్రహం. సో బుధుడు అటు వ్యాపారకారకుడు, వ్యవసాయకారకుడు, అలాగే మేనమామల కారకుడు, చదువు కారకుడు అనుకుందాం. అటువంటి బుధుడు వక్రగమనంలో ఉండడం జరిగింది. ఇంచుమించుగా డిసెంబర్ పదిహేను దాకా వక్రగమనంలో ఉంటూ మరి రాష్ట్రాధిపతి రవితో కలిసి ఏర్పడడం అనేటువంటి ఈ బుధాదిత్య యోగ ప్రభావం జాతకుడిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని చాలా విపరీతంగా పెంచడం జరుగుతుంది. అలాగే జాతకుడు సంపాదించే సంపాదన రెండు మూడు రకాలుగా ఉండే అవకాశం ఉంది. ఒకటి స్థిరాస్తులపైన, వ్యాపారం పైన, తను వ్యక్తిగతంగా కష్టపడడం వల్ల వచ్చే ఆదాయం, తన వాక్చాతుర్యం ద్వారా, తన టాలెంట్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. ఇది విద్యార్థులకి చాలా ఉపయోగపడుతుంది ఈ యోగం. ఎవరు విద్యార్థులు ఒక విధంగా విద్యలో మంచి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంటారు. అదేవిధంగా వాళ్ళు ఏదన్నా అదనపు ఆదాయం కొరకు పార్ట్ టైం జాబ్ చేసుకోవడం కానీ, లేదన్నా ఏదన్నా ట్యూషన్ చెప్పడం కానీ, ఈ విధమైనటువంటి నిజాయితీతో కూడుకున్నటువంటి ఆదాయం వచ్చే అవకాశం ఉన్నది. సో ఇక జాతకుడు వేరే విధంగా తన యొక్క వ్యాపార అభివృద్ధికి కానీ, జీవనోపాధి కొరకు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మారడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంది. సో ఒక విధంగా గృహం మారచ్చు. ఇది విద్యార్థులైతే ఏదైనా హాస్టల్లో చేరి అక్కడ విద్య అభ్యసించవచ్చు. ఈ విధంగా జాతకుడు ప్లేస్ మారడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. అలాగే చాలా వరకు జాబు ఉద్యోగం మారడానికి ఈ గ్రహస్థితి చాలా వరకు ఇప్పుడు ఏమైందంటే మనకి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు రాహు నక్షత్రంలోకి ప్రవేశించాడు, శతభిషాలోకి.
అలాగే అష్టమంలో స సంచరిస్తున్నటువంటి రాహువు శని నక్షత్రంలో ప్రవేశించాడు. వీరిద్దరి మధ్య నక్షత్ర పరివర్తన జరిగింది. ఈ పరివర్తన అంటే మనకి శని అష్టమంలో ఉంటే ఏ ఫలితం ఇస్తాడు, రాహు ఏడులో ఉంటే ఏ ఫలితం ఉన్నది ఇప్పుడు జరగడం జరుగుతుంది. అది వివాహ విషయంలో ఉన్నటువంటి స్ట్రగులు అది ఎలాగ పక్కన పెడితే జాతకుడు తన వ్యాపార భాగస్థులతో విడిపోయి కొత్తగా ఇండిపెండెంట్గా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో కూడా సడన్గా మార్పు వచ్చే అవకాశం ఉంది. ఇంకా అష్టమాధిపతి దశమంలో ఉండడం, ఈ పరివర్తన జాతకుడికి అనుకోకుండా కొన్ని అదనపు బాధ్యతలు జాతకుడి మీద రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడు వృత్తిరీత్యా ఎక్కువ ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. సో ఇవన్నీ జాతకుడికి చాలా వరకు ధన సంపాదనకి, అలాగే కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది కొత్తగా ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. అలాగే జాతకుడు ఏదైనా కొత్తగా రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వాలన్నా, ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి ఎంటర్ అవ్వాలన్నా, స్వతంత్ర వృత్తిలో ప్రవేశించాలన్నా ఈ గ్రహస్థితి జాతకుడికి చాలా అనుకూలంగా ఉంది. అయితే వృత్తిలో ఎక్కువ ప్రయాణాలు చేయడం, ఖరీదైన వాహనాల్లో సంచరించడం జరుగుతుంటుంది. ఎక్కడికి వెళ్ళినా జాతకుడు తన యొక్క స్టే చేయడానికి మంచి గృహం కానీ హోటల్ కానీ, అలాగే భోజన సౌకర్యం నిమిత్తం మంచి భోజనం లభించే చోటు వెతుక్కోవడం, ఇవన్నీ కామన్గా జరుగుతుంటాయి. అయితే అదృష్టవశాత్తు జాతకుడికి తను ఎక్కడికి వెళ్ళినా ఈ పదిహేను రోజులు ఎక్కడ ప్రయాణించినా మంచి వసతి, మంచి భోజనం, మంచి ఆతిథ్యం లభించే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఏంటంటే జాతకుడు కొంతవరకు ఏదైనా బయట ప్రాంతంకి వెళ్ళినా వేరే వారితో ఎటువంటి డీలింగ్ పెట్టుకున్నా చాలా వరకు వ్యయ స్థానంలో నీచ కుజ ప్రభావం వల్ల కొన్ని బలహీనతల వల్ల జాతకుడు నష్టపోయే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు జూత గృహాలకి వెళ్ళడం, బార్ బార్ లాంటి వెళ్ళడం, వేరే గృహాలకి వెళ్ళడం వల్ల ఏదో ఒక బలహీనత వల్ల జాతకుడు నష్టపోయే అవకాశం ఉంది. అంటే పన్నెండో స్థానంలో నీచ కుజ ప్రభావం, అక్కడ శనిగ్రహం ప్రవేశిస్తే ఎలా ఉంటుందో ఆ ప్రభావం రావడం వల్ల జాతకుడు ఇలాంటి ఏదో ఒక దాంట్లో మరి ప్రవేశించి అక్కడ ఇన్వాల్వ్ అయి ఏదో విధంగా పరపతి పోగొట్టుకోవడం, ధనం పోగొట్టుకోవడం, పరువు పోగొట్టుకోవడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాతకుడు మరి పన్నెండో స్థానంలో కుజ సంచారం జరుగుతున్నంత వరకు ఎటువంటి వ్యసనాలకు కానీ, బలహీనతలకు కానీ, ఇంకొక వీక్నెస్కి కానీ వెళ్ళడం వల్ల జాతకుడు ఏదో దాంట్లో ఇరుక్కోవచ్చు. ఇదే సందర్భంలో ఏదో ఒక బ్లాక్మెయిలింగ్ కానీ, ఇతరుల యొక్క ఒత్తిడికి కానీ గురయ్యే అవకాశం ఉంది. ఈ విషయంలో కూడా జాతకుడు చాలా నిజాయితీగా ఉంటే మంచిది. లేదంటే ఏదో విధంగా ఇటువంటి స్కామ్లో ఇరుక్కునే అవకాశం ఉంది. అన్ని రాశుల వారికి ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఎలా ఉంటుందంటే, మరి కుజుడు ఈ పక్షం అంతా కూడా నీచ స్థితిలో ఉండడం వల్ల అది సహజ చతుర్థ స్థానం అవటం వల్ల చాలా వరకు గృహంలో ఒక అసంతృప్తికరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా చాలా వరకు ఏదో ఒక చికాకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒక స్థిరాస్తి కొందామన్నా, ఇంట్లోకి విలువైన వస్తువులు సమకూర్చాలన్నా, గోల్డ్ మొదలగు వస్తువులు కావాలన్నా కూడా ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. అలాగే ఏంటంటే కుజుడు వీక్గా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కలహాలు, అలాగే తండ్రి కొడుకుల మధ్య విభేదాలు లాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే కోపాలు ఎక్కువ అవుతుంటాయి, చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి విసుక్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తూ ఉంటుంది అన్నమాట. అంటే సహజంగా కుజుడు వీటికి కారణమవుతుంటాడు. అలాగే శుక్రుడు కుజుడు యొక్క సమసప్తక స్థితి జాతకుడు కొన్ని బలహీనతలకు లోనై ఏదో ఒక వ్యసనానికి మనీని ఎక్కువ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి వాటి నుంచి బయటపడడానికి కూడా ప్రతి నెలలో కూడా ఏదో ఒక పండగ లాంటిది ఒక ఈ దోష నివారణకి కొన్ని పుణ్య పర్వదినాలు వస్తూ జరుగుతుంటాయి. మరి ఈ నెలలో వస్తున్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఏడో తారీఖు డిసెంబర్ తారీఖున కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా విధి విధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించి, వీలైతే ఆ రోజు ఉపవాసం ఉండి ఏదైనా సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని కానీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని కానీ దర్శించి విధి విధానంగా స్వామికి వీలైతే పంచామృతాలతో, అంటే ఎక్కువగా తేనె, చెరుకు రసం, బెల్లం పానకం, చలిమిడి మొదలగు వాటిలో అభిషేకం నైవేద్యాలు పెట్టి పూజించడం వల్ల, అలాగే గర్భానికి సంబంధించినటువంటి ఇబ్బందులతో మరి స్త్రీలకు ఎక్కువగా సంతానం కలగకపోవడం, కలిగిన సంతానం చాలా బలహీనంగా ఉండడం, అలాగే వివాహంలో సమస్యలు, ఇవన్నీ కూడా ఒక విధమైన సర్పదోషం ద్వారా జాతకులకి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏ రాశిలో జన్మించిన స్త్రీలైనా కంపల్సరీగా వివాహపరమైన సమస్యలు ఉంటే, అలాగే పిల్లలకు కలగకపోయినా, పిల్లలకి అభివృద్ధి లేకపోయినా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏదైనా ఒక సుబ్రహ్మణ్య క్షేత్రంలో దర్శించి విధి విధానంగా, అంటే ఏదైనా ఒక పర్వదినం రోజు పూజ చేసుకోవడం వల్ల ఆ విశేషమైన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేసుకుంటే నెల మొత్తం మీరు అభిషేకం చేసే పుణ్యఫలం దక్కుతుంది. మహాశివరాత్రి ఒక్కరోజు శివుడికి అర్చించుకొని అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఫలితం వస్తుంటుంది. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కంపల్సరీగా మీకు అటు వివాహ సమస్యలు, గృహ సమస్యలు సాల్వ్ అయి సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తూ స్వస్తి.